కర్కాటక రాశికి 16 ఆగస్టు 2027 ఆదివారమా సంభవించిన వారపు రాశిఫలం మరియు ఆదివారం 16 ఆగస్టు ఆదివారమా అద్ద వారపులో పరాగునేమింటి కేసమందం పాలించిన ఆగ్రాగన చెప్పలేదు. కరెక్ట్ రాశికి 16 ఆగస్టు 2027 చాలా కార్యాయమును ప్రతిష్ట ఆర్థిక లాభన ప్రసాదానక చెప్పాలనే అదన్యాయమును నాపు. వృత్తిలో పురోగతి లభించనుంది. గౌరీ యోగ, గజలక్ష్మి యోగ, ఇతర శుభయోగాలు. జ్యోతిష్య ప్రకారం 16 ఆగస్టు 2027 కర్కాటక సహా 5 రాశుల వస్తువులకు అదృష్టం సీక్రదించే శుభఫలం కనబడింది. కర్కటక రాశిని కలిగిన వారికి ఉద్యోగంలో అవకాశాలు లభించవచ్చు. కేవరి కెరియర్ రాశిఫలం ప్రకారం కర్కటక రాశి కోసం శని బుధాదిత్య యోగం ప్రేరేపించే శుభదినం ఉంటుంది. ఈ రోజున కర్కటకులకు శ్రమకు బహుపుష్కల ప్రతిఫలం, అధిక గౌరవం, ఉద్యోగ కార్య సుధారించడంలో యోగ్యం ఉంటుంది. మొత్తం 16 ఆగస్టు మీకు సామాజిక రూపంలో గుర్తింపు, వృత్తి తీరులో పురోగతి, ఆర్థిక లాభాలు మరియు కుటుంబ ఆనందాలు అందించనుంది. ఇది మీకోసం తీరుగా అనుకూలమైన రోజు. ఆదివారపు వారపు రాశిఫలాలు 10 ఆగస్టు తేదీ ఆదివారం కూడా ఇంకా మిగిలిన భాగంలో కొన్ని శుభ ఫలాలు కొనసాగుతాయి. ఆస్ట్రోసేజ్ వారపు ఫలాలు ఈ వారం 10 ఆగస్టు చివరి భాగంలో మీరు పెద్ద ఆర్థిక లాభాన్ని పొందే అవకాశం ఉంది. ఇది కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు వంటి ప్రణాళికలకు అనుకూలంగా ఉంటుంది. ఇంటివారితో సంతోషంగా ఉంటారు, గురుత్వం పొందుతారు, కార్యాచరణలో విజయవంతంగా నిలుస్తారు. క్లిక్ ఆస్ట్రో వారపు రాశిఫలం ఈ వారంలో మీరు సానుకూల మార్పులు, స్నేహితుల నుండి మద్దతు, విజయవంతమైన ప్రణాళికలు జరగడం లాంటివి ఎదురవుతాయి. ప్రేమ, కుటుంబ సంబంధాలు హుషారుగా ఉంటాయి. ఆరోగ్యం, వ్యాపారం, ప్రేమ వ్యవహారాలు, స్కూల్ ఎంప్లాయీస్ సందర్భంలో కార్యాలను సంబంధించి కర్కాటక రాశి క్యాన్సర్ కోసం 16 మరియు 17 ఆగస్టు 2026 తేదీలకు ఏ రాశిఫల సూచనలు ఉన్నాయో వెబ్లో ప్రత్యక్ష సమాచారం పొందడంలో సవాళ్లు ఉన్నాయి. అయినా ప్రస్తుతం అందుబాటులో ఉన్న సార్వత్రిక జ్యోతిష్య సమాచారం ఆధారంగా ఈ అంశాలపై సాధారణ అధ్యయనం ఇస్తాను. ఆరోగ్యం, హెల్త్. ఆగస్టులో సాహజిక కష్టతలు లభించవచ్చని, ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరమని గానేష పిక్స్ సూచిస్తుంది. తేలికపాటి అమాయక స్థితులు, జీర్ణ సంబంధిత ఇబ్బందులు, శారీరక గమనాల ఉల్లంఘనల కారణంగా జాగ్రత్త అవసరమని పేర్కొంది. 2. వ్యాపారం, business career. Vedic weekly horoscope 10 to 16 August. స్పష్టమైన సమాచారం లేదు, కానీ సాధారణంగా వ్యాపార కార్యకలాపాలు, ఉద్యోగ సంబంధిత అవకాశాల కోసం ఈ వారం సానుకూలంగా ఉండవచ్చనే అర్థం ఉంటుంది.
సన్ ట్రాన్సిట్ 1 ఆగస్టులో సూర్యుడు 3 టైమ్స్ స్థానం మారుట. ఈ ప్రభావం కర్కాటక రాశికి ఆర్థిక లాభాలు, వ్యాపార లాభాలు మరియు కార్యపురోగతి వంటి ప్రాముఖ్య అంశాలలో సానుకూల ఫలితాలు ఇస్తుందని జ్యోతిష్య శాస్త్రం చాటి చెప్పింది. ఈ సమాచారాల ఆధారంగా 16, 17 ఆగస్టు సమీపంలో వ్యాపారంగు లేదా ఉద్యోగంలో ఏదైనా లాభదాయక పరిణామాలు ఉంది. Venus Jupiter conjunction in Cancer, 12 Aug 2025. ఇది ప్రేమ సంబంధాలకు అత్యంత అనుకూలమైన సమయం అవుతుందని, భావోద్వేగ బంధాలు, కొత్త గమనాలు, సుదీర్ఘ హృదయ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. ఆగ్ మంత్లీ ఫోర్కాస్ట్. ఈ నెలకు ప్రేమ విషయంలో మంచి సంభాషణలు, సూచనలు, సామరస్య భావం ఉంటారని గానేషపిక్ సూచించినట్లుగా ఈ గురుత్వ విద్య ఉన్మాశేనపు ప్రభావం 16 to 17 ఆగస్టు సమీపంలో ప్రేమ సంబంధాల్లో అనుకూల పరిణామాలకు దారి తీయవచ్చు. సన్ ట్రాన్సిట్ ఒండలమే సూర్యుడు 3 టైమ్స్ స్థానమారుట. ఈ ప్రభావం కర్కటక రాశికి ఆర్థిక లాభాలు, వ్యాపార లాభాలు మరియు కార్యపురోగతి వంటి ప్రాముఖ్య అంశాలలో సానుకూల ఫలితాలు ఇస్తుందని జ్యోతిష్య శాస్త్రం చాటి చెప్పింది. Venus Jupiter conjunction in Cancer, 12 August 2025. ఇది ప్రేమ సంబంధాలకు అత్యంత అనుకూలమైన సమయం అవుతుందని, భావోద్వేగ బంధాలు, సుదీర్ఘ హృదయ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. ఆగ్ మంత్లీ ఫోర్కాస్ట్. ఈ నెలకు ప్రేమ విషయంలో మంచి సంభాషణలు, సూచనలు, సామరస్య భావం కుంటాయని గానేషపిక్ సూచించింది. ఆగస్ట్ 12న జరిగిన ఈ గురుత్వ విద్య ఉన్మేదికపు ప్రభావం సంవత్సంబంధాలకు అనుకూల పరిణామాలకు దారి తీయవచ్చు. గమనిక: నిన్నటి తేదీ 16 ఆగస్టు ఆదివారం ఆగస్టు కూడా మంచి గమనాలందించనుంది. ప్రత్యేకంగా ఆర్థికం, కుటుంబం, మీపై ఇతరుల అవగాహన. సారాంశం: కర్కాటక రాశి 2020 ఆగస్టు ఉద్యోగంలో పురోగతి, గౌరవం, ఆర్థిక లాభాలు, కుటుంబ శాంతి. 16 ఆగస్టు గత దిన సూచన అనుసరించి మంచి ఆర్థిక అవకాశాలు, కుటుంబ ఆనందం, తీర్మాన పథకాలు కొనసాగుతాయి. వారపు చివరగా మంచి ఫలితాలు. అదనపు సూచన: ఈ జ్యోతిష్య సూచనలు సాధారణ మార్గదర్శకాలు మాత్రమే. వాస్తవిక జీవిత నిర్ణయాలకు ముందు నిపుణ జ్యోతిషుల మార్గదర్శక సహాయం తీసుకోవడం మంచిది.